ఈ కంపోస్ట్ బిన్ను ఏ విధంగా తయారు చేయొచ్చో చూద్దాం. సో ఫస్ట్ అండి, ఇట్లా ఒక బకెట్ని తీసుకోవాలి. అది ఏదైనా పర్లేదు, ఇది పెరుగు డబ్బాలు కూడా వస్తుంటాయి, అలానే పెయింట్ డబ్బాలు ఇలా చాలా వస్తుంటాయి కదా. సో ఇది నేను పెయింట్ డబ్బా అనమాట. దీన్ని బాగా క్లీన్ చేసి ఆ తర్వాత ఈ విధంగా యూస్ చేసుకుంటున్నాను. సో ఆ తర్వాత దీనికంటే చిన్న సైజు యొక్క డబ్బా మూత కూడా కావాలి, ఎందుకంటే ఇది లోపలికి వెళ్ళిపోవాలి. అలానే ఈ మూతని తిరగతిప్పి వేయకూడదండి, ఎందుకంటే మనం తిరగతిప్పి వేస్తే కనుక అది సైడ్న మనకి గ్యాప్స్ అనేవి వస్తాయి. సో కాబట్టి ఈ విధంగా మూత యొక్క బ్యాక్ సైడ్ని మనం పైకి కనిపించేటట్టుగా ఈ విధంగా హోల్స్ పెట్టుకోవాలి. సో దీనికి ఒక బౌల్ అనేది అటాచ్ చేసి అందులోకి ఆ బకెట్లోకి దింపేయాలి. సో ఇలా దింపడం వల్ల ఏంటంటే, అలానే ఈ మూతకి చిన్న చిన్న హోల్స్ కూడా పెట్టుకోవాలి. సో ఇలా పెట్టుకోవడం వల్ల మనం కంపోస్ట్ తయారు చేసేటప్పుడు దాని నుండి, ఆ కంపోస్ట్ నుండి లిక్విడ్ అనేది వస్తుందండి. సో అది చాలా వాల్యుబుల్ అనమాట. సో అది ఈ హోల్స్ నుండి కిందకు వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మనం ఫిల్టర్స్ను పెట్టుకుంటాం కదా పంపు, ఆ పంపు ద్వారా మనం ఆ లిక్విడ్ని కలెక్ట్ చేసుకోవచ్చు.